Hi everyone, welcome to Yamini little world channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సాంబార్ అండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసుకునేసి బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఇవి కొంచెం లైట్గా ఆయిల్లో ఫ్రై అవనిచ్చాక తర్వాత ఇప్పుడు కొంచెం వచ్చేసి మెంతులు యాడ్ చేశాను. మెంతులు యాడ్ చేయడం వల్ల పులుసు కూరలు చాలా బాగుంటాయండి టేస్ట్. కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినపప్పు యాడ్ చేసుకునేసి చూడండి, ఈ విధంగా లైట్గా ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఇప్పుడు టూ టు త్రీ ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక బిగ్ సైజ్ ఆనియన్ కట్ చేసుకొని యాడ్ చేశానండి. ఇవి లైట్గా ఫ్రై అవనివ్వాలి ఆయిల్లో. తర్వాత మనం ఫ్లేవర్ కోసం వచ్చేసి సాంబార్లో టూ are three పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే సాంబార్ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇవి ఆనియన్స్ లైట్గా కొంచెం ఫ్రై అయ్యి ఇప్పుడు టూ are three పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను నేను. సో ఇది అలా యాడ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. తర్వాత త్రీ ఇక్కడ నేను త్రీ బిగ్ సైజ్ టమోటాస్ అయితే తీసుకున్నాను. యాడ్ చేసుకునేసి మనం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం ఫ్రై అవనిచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనం క్యారెట్ అండ్ మునక్కాయలు యాడ్ చేసుకునేసి కొంచెం ఆయిల్లో క్యారెట్ అండ్ మునక్కాయలు కనుక ఫ్రై అయితే టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుందండి. మునక్కాయలు క్యారెట్ యాడ్ చేసుకునేసి ఒక టూ టు త్రీ మినిట్స్ మనం ఇట్లా కలబెట్టేసుకొని వదిలేసేయాలి. సో అవి బాగా ఆయిల్లో కుక్ అయ్యి టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను నేను. సో ఇవి ఇప్పుడు వేసుకున్నాక ఇవి మనం బాగా కలబెట్టుకునేస్తే ముక్కలకు అనేది మంచిగా పడుతుందండి. క్యారెట్ అండ్ మునక్కాయలు బాగా అబ్జర్వ్ చేసుకుంటాయి పసుపు కారం అనేది. సో టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. ఎక్కువ కారం వేసాక ఎక్కువసేపు మనం ఫ్రై చేయకూడదు. జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ అట్లాగా కలిపేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనం చింతపండు రసం అనేది యాడ్ చేసుకోవాలి. సాంబార్లో ఎక్కువ చింతపండు అనేది ఎక్కువ పట్టదండి, కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే పులుపు అనేది ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది అంత బాగోదు సాంబార్కి. సో నేను వన్ కప్ వచ్చేసి రసం చింతపండు రసం యాడ్ చేసుకొని కొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను ఈ విధంగా. తర్వాత ఇంకా బాయిల్ అవ్వనివ్వాలండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు. ఈ విధంగా బాయిల్ అయ్యాక ఇప్పుడు వచ్చేసి మనం దోసకాయ ముక్కలు అనేటివి యాడ్ చేసుకోవాలి. దోసకాయ ముక్కలు స్టార్టింగ్లో యాడ్ చేయకూడదు, హాఫ్ కుక్ అయ్యాక దోసకాయ ముక్కలు యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది. లేకపోతే దోసకాయ ముక్కలు చిదిగిపోతాయి. ఈ విధంగా కుక్ అయ్యాక దోసకాయ ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు వచ్చేసి మనం సాంబార్ పప్పు యాడ్ చేసుకుంటాం కదండి, కందిపప్పు పక్కన ఉడకబెట్టుకునేసి మిక్సీ పట్టుకునేసి యాడ్ చేసేసుకున్నాను.
చూడండి, ఇంకా అంతే అండి. రెసిపీ అనేది చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. It is almost done. ఇప్పుడు వచ్చేసి కొంచెం పప్పు ఉడికాక ఇంకా అయిపోయిందండి రెసిపీ అయితే. కొత్తిమీర యాడ్ చేసుకునేసి ఇంకా దించేసుకోవడమే. ఇది రైస్లోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి నా ఛానల్ని. Thanks for watching.